హలో అండి, హాయ్. నిన్న చాలామంది డిసప్పాయింట్ అయ్యారండి. ఈ 699 రూపీస్ పట్టు శారీస్ కొంతమందికి అందలేదండి. సో ఎవరికి ఎన్ని కావాలి ఇప్పుడు మీరు బుక్ చేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి పట్టు శారీస్ అండి. రకరకాల డిజైన్లు వస్తాయండి. కలర్స్ అయితే సేమ్ యాజ్ it is. ఇక్కడ నేను నాలుగు కలర్లు చూపిస్తున్నాను కదా, ఈ నాలుగు కలర్లు ఉంటాయండి. బట్ డిజైన్స్ ఏంటి అంటే మధ్యలో ఫ్లవర్స్ రావచ్చు, కొన్ని డిజైన్స్ అనేవి పువ్వులు రావచ్చు, ఆకులు రావచ్చు. సో అట్లుంటుంది అనమాట. ఇక్కడ నేను ఒక డిజైన్ చూపిస్తున్నా. అన్నీ ఇట్లా ఉండవండి. కలర్ ఇట్లే ఉంటుంది, బోర్డర్ ఇట్లే ఉంటుంది, బట్ డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట. మీకు అర్థమవుతుంది కదండి నేను చెప్పింది. సో బట్ షైనింగ్ కానీ శారీ కానీ సేమ్. ఇక్కడ నేను పళ్ళు, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అన్నీ కొంచెం క్లారిటీగా షేర్ చేస్తున్నాను, చూసండి. బ్లౌజ్ ప్రతి ఒక్క శారీకి ఇట్లే వస్తుందండి, బ్రోకెట్ వస్తుంది. బట్ శారీ చూస్తే ఎలా ఉంటుందంటే ఒక 2-3 వేలు పెట్టి కొన్న షైనింగ్ కూడా మనకి ఆ శారీస్లో కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ ఈ శారీస్లో మాత్రం బాగా కనిపిస్తుందండి. ఎక్స్పెషల్లీ ఆరెంజ్ కలర్ అయితే తెగ తీసుకుంటున్నారండి. ఇప్పుడు ఆరెంజ్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, తెగ కొంటున్నారు. సో మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ప్రైస్ వచ్చేసి జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంది. వాట్సాప్కి ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టి మీరు కొనుక్కోవచ్చు అనమాట.